అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ దాని గురించి కొత్త అప్డేట్ వచ్చింది. ఈ ఇరవై ఐదులో కల్లా ఎలా చేయాలి ఏంటనేది కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి ప్లీజ్. చాలామందికి చేరాలి వాట్సాప్ వాటిలో, మీరు లింక్ షేర్ చేయండి, చాలామంది తెలుస్తుంది. ఓకే చూడండి, అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉందో దానికి సంబంధించి ప్రతి మంత్రి కూడా కూటమి సంబంధించి మంత్రులు అయితే మాట్లాడడం జరుగుతుంది. ఏమనంటే ఈ పథకాన్ని జూన్ నెలలో అమలు చేస్తామని తెలియజేయడం జరిగింది. అది మొదటి వారం విడుదల చేస్తారా, లేకపోతే పన్నెండో తేదీని విడుదల చేస్తారా, లేకపోతే ఏ తేదీని విడుదల చేస్తారో తెలియదు. కానీ వాళ్ళకు ఉన్నటువంటి ట్విట్టర్ అకౌంట్లు ఏవైతే ఉంటాయో వాటిలో అయితే పోస్ట్ చేస్తున్నారో. సో రైతులు సిద్ధంగా ఉండండి, తల్లిదండ్రులు సిద్ధంగా ఉండండి, మీకు పథకాలు రాబోతున్నాయని అయితే వారు ప్రభుత్వం నుంచి ఏవైతే అప్డేట్స్ వారికి ఉన్నాయో దాన్ని బట్టి వారు పోస్ట్ చేయడం జరుగుతుంది. అయితే ప్రభుత్వం ఏం తెలియజేసిందంటే ఎవరైతే రైతులు కౌలు రైతులు ఉన్నారో వారు కంపల్సరిగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఆధార్ కార్డు వన్ బి అడంగల్ బ్యాంక్ అకౌంట్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే చాలామందికి బ్యాంక్ అకౌంట్స్ లింక్ లేకుండా ఆధార్ కార్డ్స్ ఉన్నాయి, ఎన్పిసిఐ లింక్ లేకుండా వాటిని కూడా లింక్ చేసుకోవాలని ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. ఎవరైనా పొలం కలిగిన వారిలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, డాక్టర్లు, లాయర్లు ఇలాంటి గ్రేడ్ ఫోర్ ఉద్యోగస్తులు ఎవరైనా ఉన్నా కూడా వారికి ఈ పథకం నుంచి తొలగించడం అయితే జరుగుతుందని తెలియజేయడం జరిగింది. అలాగే సమ్మర్లో చాలామంది ఏసీలు ఎక్కువ వాడడం వల్ల కూడా ఈ కరెంటు బిల్ లాంటివి ఎక్కువ వచ్చినాయి. సో అలాంటి వారి లిస్టు కూడా ప్రభుత్వం దగ్గర ఉంటుంది. సో కరెంటు బిల్లు ఏదైతే మనకి మూడు వందల యూనిట్ దాటి ఎవరైతే వాడతారో వారికి ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని తొలగించనుంది. మీరు ఏమైనా దాని గురించి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే సచివ మీరు సచివాలయానికి కానీ కరెంట్ ఆఫీస్ కానీ వెళ్తే అక్కడ మీకు ఏఈ గారు, అసిస్టెంట్ ఇంజనీర్ గారు వేసినటువంటి స్టాంప్ వేసినటువంటి ఒకటి ఉంటుంది. ఈ రెగ్యులర్గా వచ్చే బిల్లే ఈసారి ఎందుకు ఎక్కువ వచ్చింది, there is no problem అని వారైతే లెటర్ ఇవ్వడం అయితే జరుగుతుంది, అది తీసుకోవాలి. ఓకే, అలాగే ట్రాక్టర్ ఉన్న వాళ్ళకి వస్తుంది, నాలుగు చక్రాల వాహనాలు ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన జిఎస్టీ కట్టిన వారికి అయితే రాదు. కాకపోతే ఈ నెల ఇరవై ఐదులో కల్లా డెడ్ లైన్ విధించడం జరిగింది. సో రైతులు ఎవరైనా సరే ఈ నెల ఇరవై ఐదులో కల్లా మీరు అప్లై చేసుకోవాలి. ఆల్రెడీ అప్లై చేసుకున్న వారి పేర్లు అయితే విడుదలైనవి, అందులో మీరు చెక్ చేసుకోవచ్చు మీ పేరు ఏంటనేది. అన్నదాత సుఖీభవాన్ని క్లిక్ చేస్తే మనకి వెబ్సైట్ వస్తుంది. పాత రైతు భరోసా సైటే, దాన్ని అన్నదాత సుఖీభవ సైట్గా మార్చారు. అక్కడ అప్లికేషన్ సెర్చ్ లేదా అప్లికేషన్ స్టేటస్ అని క్లిక్ చేస్తే మీకు అక్కడ పేర్లు అయ్యి రావడం జరుగుతుంది. అప్రూవ్డా, రిజెక్టెడా, హోల్డ్లో పెట్టారా అనేది అయితే అందులో అయితే మీకు ఉంటుంది అనమాట. దయచేసి అవి మీరైతే చెక్ చేసుకోండి. సో ఇది వీడియో, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.